శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. పరమాత్మ యొక్క సంపూర్ణ తత్వం తెలుసుకోవడం బ్రహ్మాదుల తరం కూడా కాదు. భగవదారాధన అందరూ అర్హులే అని తెలుపుతోంది మనకి మొదటి శ్లోకం, శివ మహిమ్నా స్తుతిలోని మొదటి శ్లోకం. శక్తిని అమ్మ అని, ఆ శక్తి ఎవరిదో ఆయనను అయ్యా అని, ఆ ఇద్దరిని కలిపి అమ్మయ్యా అంటూ స్తుతి చేస్తూ ఉంటాం మనం. కష్టం తీరగానే, అలసట తీరగానే ఉచ్చరించే శబ్దం అమ్మయ్య. ఇందులో ఆనందం, శాంతి రెండు సమ్మిళితమై ఉంటాయి. ఆనందం అమ్మ రూపం, శాంతి అయ్య రూపం. ప్రపంచం యొక్క పుట్టుకకు కారణమైన శివశక్తులు జనని జనకులు. ఆ విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. సృష్టి రచన కోసం పరమేశ్వరుడు తన రజోగుణం నుండి బ్రహ్మగారిని, సత్వగుణం నుండి విష్ణువును ఆవిర్భవింపజేశారు. వారిద్దరి మధ్యలో బ్రహ్మగారికి విష్ణువుకు ఎవరు ముందు ఎవరు గొప్ప అన్న వాదన వచ్చింది. వారి వారి వద్దనున్న శక్తులను ప్రయోగించారు. దానితో అకాల ప్రళయం వచ్చింది. అంటే వారు ఎవరు గొప్ప నిర్ణయించుకోవడం కోసం వారి శక్తులను ప్రయోగిస్తే అక్కడ అకాల ప్రళయం ఏర్పడింది. అప్పుడప్పుడే ఉద్భవించిన దేవతలు ఈ ప్రళయం చూసి వారి పుట్టుకకు కారణమైన పరంజ్యోతిని, పరమాత్మను ధ్యానించారు. బ్రహ్మ విష్ణువుల నడుమున అగ్నిలింగం, మహా అగ్నిలింగం ఆవిర్భవించింది. ఆది అంతం తెలియనిది, ఆద్యంతరహితమైనది. ఆ ఆది అంతాన్ని తెలుసుకొని ఎవరు గొప్పో నిర్ణయించుకోవాలి అనుకున్నారు బ్రహ్మ విష్ణువులు. అప్పుడు నారాయణుడు వరాహ రూపంతో క్రిందికి తవ్వుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే బ్రహ్మగారు హంసరూపం దాల్చి పైకి ఎగురుతూ వెళ్ళాడు. ఎంతసేపటికి ఇద్దరికీ ఆది అంతం తెలియట్లేదు. లింగం మీద నుండి ఒక మొగలిరేకు జారిపడడం చూశాడు బ్రహ్మగారు. దాన్ని ఒడిసి పట్టుకున్నాడు. దాన్ని అడిగాడు, నీవు ఎక్కడి నుంచి వచ్చావు? నువ్వు దీని యొక్క అంతాన్ని చూడగలిగావా, చూశావా అని అడిగాడు. ఆ మొగలిరేకు ఏ భక్తుడో ఎప్పుడో సమర్పించాడు, నాకు కూడా తెలియదు, ఆ శిరస్సు నాకు తెలియదు, నేను ఇలా జారిపోతూ ఉండగా నువ్వు పట్టుకున్నావు అంటూ సమాధానం చెప్పింది. అప్పుడు బ్రహ్మగారు అబద్ధం చెప్పాడు కిందికి వచ్చి, నేను అంతాన్ని చూశాను, దానికి సాక్ష్యం ఈ మొగలి రేకు అంటూ.
అప్పుడు అగ్నిస్తంభంలో నుండి పంచముఖాలతో బయటికి వచ్చాడు పరమేశ్వరుడు. కోపంతో కనుబొమ్మలు ముడివేశాడు. ఆ ముడి నుండి కాలభైరవుడు బయటికి వచ్చాడు. అబద్ధం చెప్పిన బ్రహ్మగారిని ఆగ్రహించి ఆయన యొక్క శిరస్సు ఏదైతే ఊర్ధ్వముఖంగా ఉందో ఆ శిరస్సును తన యొక్క గోటితో గిల్లివేశాడు కాలభైరవుడు. బ్రహ్మగారు శరణు వేడాడు. అలా పూజా అర్హతను కోల్పోయింది మొగలి పువ్వు. శివుడు బ్రహ్మ విష్ణువులకు మంత్రోపదేశం చేశాడు. ఆయన యొక్క తత్వాన్ని తెలియజేశారు. వారు స్వామివారిని అర్చిస్తూ ఉన్నారు, బ్రహ్మ విష్ణువులిద్దరూను. అందుకనే మనం శివ ఆరాధనలో ఆదిలో స్వామివారిని ఎవరు ఆరాధన చేశారో వారిని ఒకసారి స్మరించుకుంటూ ఉంటాం. అదే బ్రహ్మమురారి సురార్చితలింగం అంటూ బ్రహ్మ మురారి ఇతర దేవతలందరి చేత ఆరాధనలు అందుకునే అలాంటి ఆ పరమేశ్వరుని యొక్క అపారమైన మహిమను మనం ఈ శ్లోకం ద్వారా మరికొంత తెలుసుకోబోతున్నాం. అదే రెండవ శ్లోకం, శివ మహిమ్నాస్తుతిలోని రెండవ శ్లోకం. అతీత పంతానాం తవ చ మహిమా వాగ్మనసయో అతద్వ్యావృత్యాయం చకితమపి తత్తే శృతిరపి సకస్య స్తోతవ్య కతివిధ గుణా కస్య విషయా పదే త్వర్వాచీని పతతి న మనః కస్య న వచః. నీ మహిమ మనోవాక్కులకు అతీతమైనది. వేదములు కూడా ఏ తత్వమును భయంతో ఇది కాదు ఇది కాదు నేతి నేతి అనే వాక్యాలతో వర్ణిస్తున్నాయో అటువంటి నిన్ను ఎవరు స్తుతించగలరా? నీ అశేష దైవీ గుణాలను ఎవరు లెక్కించగలరు? జ్ఞాతవైన నిన్ను ఎవరు తెలుసుకోగలరు? అయినను నీవు సాకారుడవైనప్పుడు, అంటే సాధకుల కోసం నువ్వు ఒక రూపం దాల్చి అనుగ్రహించినప్పుడు ఎవరి మనోవాక్కులు మాత్రం నీ స్తుతిని దారగా ప్రవహింపచేయకుండా ఉంటాయి అంటారు. అంటే నిన్ను స్తుతించకుండా ఉండగలవు అంటే వారి వారి యొక్క శక్తి కొలది నిన్ను స్తుతిస్తారు అంటున్నారు. అతీత అంటే అతీతమైనటువంటిది, అతీతమైనటువంటిది, అందనటువంటిది. పంతానాం అంటే మార్గం. తవచ మహిమ నీ యొక్క మహిమ. వాంగ్మనసయో మన వాక్కులకు. అతద్వ్యావృత్త నేరుగా చెప్పలేనటువంటిది. చకితమభిదత్తే శృతిరపి, చకిత అంటే భయంతో, అభిదత్తే శృతిరపి, అభిదత్తే అంటే చెప్తుంది, ఏది శృతి, వేదాలు కూడా భయంతో చెప్తూ ఉన్నాయి తప్ప స్పష్టంగా చెప్పటలేదు అని. సకస్య స్తోతవ్య, ఎవరు స్తుతించగలరు? కస్య అంటే ఎవరు, సకస్య స్తోత్రవ్య అంటే ఎవరు స్తుతించగలరు? కతివిధ గుణాః, నీ అశేష దైవీ గుణాలను ఎవరు లెక్కించగలరు? కస్య విషయ, ఎవరికి గోచరమవుతుంది? భక్తునికి నీవు సాకారంగా గోచరం అయినప్పుడు పదే త్వర్వాచీనే, వారి యొక్క నోటి నుండి వచ్చే పదములందు మాత్రం. పతతి న మనః, ఇక్కడ పతతి న మనః కస్య నవచః, ఎవరి మనోవాక్కులు మాత్రం నీ స్తుతి దారగా చెయ్యకుండా ఉండగలుగుతాయి అంటున్నారు. అంటే అందరూ నీ దివ్యమంగళ రూపాన్ని దర్శించినప్పుడు స్తుతి చేస్తారు అంటున్నారు. ఈ విషయాన్ని పురుష సూక్తం ఏతావానస్య మహిమా అతో జాయుంచ పురుషః పాదోస్య విశ్వాభూతాని త్రిపాదాస్యామృతం దివిః త్రిపాదూర్ధ్వ ఉదైత్ పురుషః పాదోస్యేహ భవాత్ పునః. అంటే మనం ఇక్కడ చూస్తున్నదంతా కూడా పరమాత్మలో కొంత భాగం మాత్రమే. మనం చూస్తున్నది ఆయన మహిమలో కొంత భాగమే. ఆ కొంత భాగాన్ని ఇక్కడ పావు భాగం మాత్రమే అన్నారు. పావు అంటే కూడా కరెక్ట్గా పావు అని కాదు, కొంత మాత్రమే చూస్తున్నాము అన్నారు. అలాగే సౌందర్యలహరిలో అయితే శంకర్ల వారు కేవలం ఒక్క ధూళి కణము మాత్రమే, ఇక్కడ పావు భాగం అని కూడా అనలేదు, కేవలం ఒక్క పాదధూళి కణము మాత్రమే పరమాత్మ యొక్క మహిమను మనం ఎంత చూస్తున్నాము అంటే ఒక్క ధూళి కణం మాత్రమే అంటూ వర్ణించారు. కనుకనే ఆ పరతత్వం ఎలాంటిది అంటే దేశకాల పరిచ్ఛిన్న, దేశకాల అపరిచ్ఛిన్న, దేశము చేత కానీ కాలము చేత కానీ కొలత పెట్టలేనిది. అనగా సర్వదేశ సర్వకాలాలలో ఉండే చిత్రూపం. ఆ రూపం ఏంటి అంటే చిత్రూపం, జ్ఞానరూపం, నిర్గుణ నిరాకారమైనటువంటిది ఆ రూపం. దాన్ని అపరిచేద్య, దేశకాల వస్తువులకు లోబడినది, అంటే పరిచ్ఛేద్యము కానిది అని. సర్వ వేదాంత సంవేద్య అయినది నీ మహిమ, ఆ పరమేశ్వరుడి యొక్క మహిమ. ఇంతటి గొప్ప అపారమైన మహిమ కలిగిన అయినప్పటికీ కూడా సాధకులను అనుగ్రహించు వేళ రూపము సాకారము దాల్చి పండిత పామరులందరి చేత కూడా స్తుతింపబడుతూ ఉంటుంది అని మనకి ఇక్కడ శ్లోకం ద్వారా తెలియచేస్తూ ఉన్నారు.